ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇటు మన యాదాద్రి దగ్గర భువనగిరి దగ్గర ఒక దారుణమైన సంఘటన జరిగింది. రైలు నుంచి నవ దంపతులు పడిపోయి చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడుకుందాము. అయితే ఈ నవ దంపతులకు సంబంధించి సింహాచలం వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలకు చెందినవాడు, అదేవిధంగా భవానీ వచ్చేసి పంతొమ్మిదేళ్ళ అమ్మాయి. వీళ్ళిద్దరికీ రీసెంట్గానే పెళ్ళైంది. అయితే ఈ పెళ్ళైన దంపతులు అటు చుట్టాల ఇంటికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ వస్తూ ఉండగా సికింద్రాబాద్ నుంచి గురువారం రాత్రి బయలుదేరారు వీళ్ళందరూ. అయితే రైలు వంగపల్లి రైల్వే స్టేషన్ దాటిన తర్వాత డోర్ వద్ద నిలబడి ఉన్నారు ఇద్దరు. అప్పటిదప్పుడే సడన్గా కొద్దిసేపట్లోనే ఆ ట్రైన్లో నుంచి జారి ఇద్దరు కూడా పడిపోవడం జరిగింది. అందుకే అంటూ ఉంటారు, ఎప్పుడైనా కూడా మనం ఆ ఫుట్ బోర్డుల మీద కానివ్వండి, రైల్వే స్టేషన్లకు సంబంధించి రైళ్ళకి సంబంధించి ఆ డోర్ల దగ్గర నిలబడకండి నిలబడకండి అని వంద సార్లు చెప్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు రోజుకి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ నవదంపతులకు సంబంధించి సింహాచలం వచ్చేసి ఆయన భువనగిరిలో కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటారట. ఆయన ఉద్యోగరీత్యా ఆయనకి మంచి ఏదైతే వేతనం ఉందో అది కూడా మంచిగానే ఉంది. రీసెంట్గానే మంచిగా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకున్నారు నవదంపతులు కదా అని చెప్పేసి వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళు స్టేషన్కి సంబంధించి రైలు ఎక్కిన తర్వాత అక్కడే కూర్చొని ఉన్నా బాగుండు. అలా కాకుండా వాళ్ళిద్దరూ ఏం చేశారు, ఆ రైలుకి సంబంధించి ఏదైతే డోర్ ఉంటుందో అక్కడ నిల్చొని బయట ఉన్న వాతావరణం అంతా చూస్తున్నారు. చూస్తున్న క్రమంలో ఆ మరి బ్రేక్ వేయడం జరిగిందో, లేకపోతే టర్నింగ్ ఉందో, లేకపోతే అక్కడ వాటర్ ఉన్నాయో తెలియదు, కానీ అక్కడిదక్కడ జారి బయట పడిపోయి ఇద్దరు మృతి చెందారు. ఆ విజువల్స్ చూస్తే ఒళ్ళు గగురు పురిచే విధంగా ఉంది. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. దానికి గల మెయిన్ కారణం ఏంటో తెలుసా? ఇర్రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటున్నా అనుకుంటున్నారా? ఫుట్ బోర్డుల మీద నిల్చోవద్దండి నిల్చోవద్దండి అని మైకులల్లో కూడా అనౌన్స్ చేస్తారు. కానీ మనకేంది, ఏదైతే అదేంది, బస్సులు ఎక్కితే ఫుట్ బోర్డు మీద నిల్చోవాలా. ఇంకోటి, ట్రైన్లు ఎక్కినప్పుడు ట్రైన్ స్టార్ట్ అయినప్పుడు ఎక్కకండి, ఎక్కిన తర్వాత అయినా కూడా ట్రైన్కి వేలాడకండి. అక్కడ ఏదైతే మన ట్రైన్కి సంబంధించి ఓపెన్ ఎక్కే ఉంటుందో అక్కడ నిలబడకండి అని చెప్పేసి రోజుకి వంద సార్లు అనౌన్స్మెంట్లు కూడా ఇస్తూ ఉంటారు. అయినా కూడా చాలామంది దాన్ని ఆ పోతవేంది పడ్డప్పుడు చూసుకుందాం అన్నట్టుగానే ఉంటారు. కానీ ఎవరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని సరే లోపలికి వెళ్దాము కొంచెం అనేది లేనే లేదు. ఈ నవదంపతులకి సంబంధించి వాళ్ళక నెక్స్ట్ స్టాప్లో దిగాలనే అనుకుంటున్నారో, లేదా కొంచెం ముందుగా అక్కడ సీనరీ చూద్దామని చెప్పేసి అక్కడ నిల్చున్నారో దేనికో తెలియదు. కానీ నిల్చున్న వెంటనే కొద్దిసేపట్లోనే అంటే అటు చూసి ఇటు చూసే లోపు వాళ్ళు అక్కడ మృతదేహాల్లాగా తేలారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న వెంటనే ఇలాంటి వార్త విన్నామేంట్రా బాబు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అదేవిధంగా అందరూ కూడా రోధిస్తున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టుగా భువనగిరి పోలీసులు అయితే రైల్వే శాఖకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి, రైల్వే అధికారులు వాళ్ళు వాళ్ళు చేయగలిగినంత వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా, ఎప్పుడైనా, ఇప్పుడనే కాకపోయినా మనము మన జాగ్రత్తల్లో ఉంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఆపిన వాళ్ళం అవుతాం. ఇలాంటివి మనం రోజు రోజుకి వింటూ ఉంటాం. ఇంకోటి, ఇది ఒక్కటే కాదు, నేను కొన్ని చెప్తాను, అవి ఎప్పటికీ చేయకూడదు. ఒకటి, బ్రిడ్జ్ కాకుండా రైల్వే ట్రాక్ల మీద రోడ్ క్రాస్ చేయడం, I mean అదే మన ట్రాక్ క్రాస్ చేయడము, ఇంకా అరే సెకండ్ ప్లాట్ఫామ్ కదా దుంకేద్దాము అనేది చేయకూడదు. ట్రైన్ ఆగకన్నా ముందు ఎక్కడం కానీ దిగడం కానీ చేయకూడదు. ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత కావలిచ్చి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఎక్కకూడదు. అండ్ మెయిన్ థింగ్, ట్రైన్ దగ్గర ఏదైతే విండో సీట్స్ కానివ్వండి, ఆ డోర్స్ కానివ్వండి, అక్కడ మీ సీ మీ స్టేషన్ రాకన్నా ముందు అస్సలకే నిలబడకూడదు. నిలబడితే కొంచెం అటు ఇటు అయినా కూడా మీరు ఇలాంటి సిచ్యువేషన్కి మనం అందరం కూడా వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా మీరు ఎవరినైనా చూసినా మీరు వాళ్ళని హెచ్చరించండి, ఇటు వచ్చి కూర్చోండి, వచ్చినప్పుడు దిగుదురు అని. ఇంకోటి, ఫుట్ బోర్డుల పైన బస్సులో వెళ్తున్నప్పుడు ఫుట్ బోర్డుల పైన వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. అదే కాకుండా బస్సుని ఆపే ప్రయత్నం చేస్తే ఎప్పుడైనా కొంతమంది అంటూ కొడుతూ కొడుతూ ఆపుతూ ఉంటారు, అలా కూడా చేయడం కరెక్ట్ కాదు. సో ఎప్పుడైనా కూడా ప్రైవేట్ బస్సులు కానివ్వండి లేదా ఏదైనా సరే మీరు ట్రావెల్ చేస్తున్నారు అంటే జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సంఘటనలు ఏవి జరగకుండా ఉండాలంటే ఐఆర్సిటీసీ వాళ్ళు కానీ ఏపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ వాళ్ళు ఎన్ని చేసినా మన సైడ్ కూడా తప్పులు ఉంటాయి. సో ఈ ఇలాంటి తప్పులు మనం ఎవరం చేయకుండా ఉండాలి ఖచ్చితంగా. సో దీనిపైన మీరు ఏమైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.